నేనైతే పిల్లలు అయితే ఇంటి దగ్గర ఉంటున్నారు కదా అండి, హాలిడేస్ అనేసి వాళ్ళ కోసం అయితే నేనైతే చపాతీ చేద్దాం అన్నట్టుగానైతే పిండి అయితే కలుపుతున్నానండి. ఇక కొంచెం ఎక్కువనే కలుపుతున్నాను, ఎందుకనంటే ఇక ఇంటి దగ్గర ఉంటారు కదా అండి, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఇక చపాతీ అంటే వాళ్ళకైతే చాలా ఇష్టము, అందుకోసం అయితే ఈవినింగ్ కోసం అయితే చపాతీ చేస్తున్నాను. దీని కాంబినేషన్లో అయితే మిల్ మేకర్ టమాటా కర్రీ చేస్తానండి, మీకు చూపిస్తాను. పిండి అయితే కలిపేసుకున్నాను. ఇట్లా కొంచెం ఆయిల్ రాసేసి పెట్టేసుకుంటే మాత్రం చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూసారా, ఇప్పుడైతే ఒక పావు గంట అయితే నానబెడదాము. ఎట్లా త్రీ త్రీ థర్టీ అయిపోతుంది అంతే అండి. ఫైవ్ వరకు చేసిస్తే వాళ్ళు తినేస్తారు. ఇప్పుడు నేనైతే చపాతీ కోసం అయితే మిల్ మేకర్ కర్రీ చేస్తా అన్నాను కదండి, దానికోసం అయితే ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డ ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడైతే ఇవి అయితే మంచిగా మగ్గనియాలి. నేనైతే సింపుల్ ప్రాసెస్ చెప్తున్నానండి. మిల్ మేకర్ కర్రీ అనేది నేను ఎప్పుడు చేసుకునేలాగానే ఏం మసాలాలు అవి ఇవి ఏమి యాడ్ చేయకుండా మంచిగా సింపుల్గా ఉండేలాగానైతే నేను చెప్తున్నానండి. అతనైతే మిల్ మేకర్ అయితే కొన్ని గోరువెచ్చని నీళ్ళల్లోనైతే వేసి అయితే ఇట్లా పెట్టేసుకున్నాను. పెట్టేసుకుంటే నానుతుంది, లేకుంటే మాత్రం డైరెక్ట్ వేసేసినామంటే గట్టిగా అయిపోతుంది. అందుకోసమే ఇట్లా ఇగో ఇట్లా వాటర్లో మునగకుంటే ఇగో ఎంత గట్టిగా ఉంటుంది. అదే వాటర్లో మునుగుతే మాత్రం ఇగో ఇట్లా ప్రెస్ అయిపోతుంది. కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే ఉల్లిగడ్డలు అనేవి తొందరగా మగ్గిపోతాయి కదా అండి. నేనైతే కొంచెం వేసుకున్నాను. మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే టమాటాలు ఉల్లిగడ్డలు వేసుకుంటే మిల్ మేకర్ కర్రీకి అనేది గ్రేవీ అయితే చాలా మంచిగా వస్తుందండి. నేనైతే చపాతీకి అయితే పిండి కలిపి పక్కన పెట్టేసుకున్నాను కదండి. పిండి అయితే నానుతుంది. ఆ లోపు అయితే మిల్క్ మిల్ మేకర్ టమాటా కర్రీ అయితే చేసేస్తున్నాను. చపాతీకి మిల్ మేకర్ టమాటా కర్రీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా బాగానే ఉంటుంది కదా అండి. నేనైతే ఇప్పుడైతే చేస్తున్నాను, ఒక్కసారి అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో చెప్తున్నాను. ఈవినింగ్ టైంలో అయితే మనం ఈ కాంబినేషన్ చేసేసుకుని అయితే పిల్లలకైతే ఈ సమ్మర్లో అయితే పెట్టేయచ్చు, ఈజీగా తినేస్తారండి. ఇప్పుడు ఇందులోకి అయితే ఉల్లిగడ్డలు అయితే మగ్గిపోయినాయి. ఇందులోకి అయితే హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇది పట్టించిన పసుపు కాబట్టి కొంచెం తక్కువనే పడుతుంది. అట్లనే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గాలి. అల్లం వేసాను కదా, పసుపు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ మంచిగా పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గాలండి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన ఉన్నది అని అంటే టేస్ట్ అస్సలు బాగుండదు, స్మెల్ మొత్తం అదే వస్తుంది. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసుకుంటే సరిపోతుందండి.
మగ్గిపోయింది మంచిగా. ఇప్పుడైతే చిన్నగా కట్ చేసుకుని ఒక నాలుగు టమాటాలు అయితే వేసుకున్నానండి. అంటే నా దగ్గర నాలుగే ఉన్నాయి, సరిపోతాయి. ఎందుకంటే నేను meal maker packet ten rupees అనేది తీసుకున్నానండి, నేను విడిగా ఏం తీసుకోలేదు. ఇలాంటి టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అంటే విడిగా తీసుకుంటే ఎందుకు బాగుండట్లేదు ఈ మధ్యలో, అందుకనేసి అయితే నేను ప్యాకెట్ టెన్ రూపీస్ తీసుకున్నాను, సరిపోతుంది. దానికి తగ్గట్టుగా మనం టమాటాలు కొన్ని ఎక్కువ వేసుకుంటే గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ మనం మూత పెట్టేసుకొని మనం మళ్ళీ మగ్గనిచ్చుకోవాలి. టమాటా అనేది మధ్యలో ఈజీగానే ఉడికిపోతుందండి. కర్రీకి టమాటాలు మగ్గేలోపు అయితే చపాతీ చేసుకుందామని అయితే చపాతీ అయితే చేస్తున్నానండి. పిండి అయితే ఎంతసేపు ఎక్కువ నానితే అంతసేపు సాఫ్ట్గా మంచిగా వస్తాయండి చపాతీలు అయితే. అంటే ఈజీ అయిపోతుంది కదా తొందర అని, అందుకోసం అనేసి అయితే చపాతీ అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఇట్లా ఆయిల్ వేస్తే ఆయిల్ వేసి పిండి వేస్తే ఏమైతే పొడి పొడిగా చాలా మంచిగా వస్తుందండి. అయితే టమాటాలు మగ్గిపోయినాయండి. నేనైతే కారం వేస్తున్నాను, సరిపడా కారం, అలాగే దానికి తగ్గట్టుగా ఉప్పు. అంటే నేను కొంచెం ఉల్లిగడ్డలు వేసాను కదండి, అందుకోసమే. ఇప్పుడు ఇవైతే మిక్స్ చేసేసుకున్నాం. మనము ఉప్పు కారం వేయంగానే మంచి కలర్ఫుల్ వచ్చేసిందండి. సేమ్ టమాటా కూర చేసుకుంటాం కదా అండి, ఇప్పుడు అదే ప్రాసెస్. ఈ టమాటాలు మగ్గిపోయినాయి, ఇందులో ఒకటి మనం ఏం యాడ్ చేస్తాము అని అంటే మిల్ మేకర్ యాడ్ చేస్తాం అంతే. చపాతీ కూడా అయింది, పెనం కూడా వేడైపోయింది. నేను ఆయిల్ అనేది ఎక్కువ యాడ్ చేయనండి, చపాతీకి తినరు, అందుకోసం అయితే ఒకటే డ్రాపు తీసుకున్నాను.
ఇక్కడ ఇంకో చపాతీ చేస్తున్నానండి. అంటే అక్కడ దూరం నుండి కనిపించలేదు కదా, అందుకోసం అయితే ఇక్కడ దగ్గర నుండి వేస్తున్నాను. ఏంటిలో అనుకోకండి. మనం ఇంకో సైడ్ అయితే కర్రీ కూడా అవుతుంది. ఇదిగోండి, చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఒక టూ మినిట్స్ అయినాక మనం మిల్మేకర్ వేసేసుకుంటే ఈ కర్రీ అయిపోతుందండి. పిండి ఎంత నాని మనం ఎంత కలుపుకుంటే అంత పొంగి ఇట్లా పొరలు వస్తుందండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. ఇంకో సైడ్ అయితే టమాటాలు మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే నేను మిల్ మేకర్ వేసేసుకుంటున్నాను. చూడండి మిల్ మేకర్ కూడా ఎంత కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుందో. ఇప్పుడు మనము కలుపు నేనైతే చూసారా ఏం మసాలాలు వేయలేదు. మీకు కావాలి అని అనుకుంటే గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ వేసుకోవచ్చు. మనం కొన్ని వాటర్ యాడ్ చేద్దాం ఇలా అంతే, ఎందుకంటే కొంచెం లూజ్గా ఉండడానికి. వాటర్ కూడా అవసరం లేదు. కొన్ని వాటర్ పోస్తేనేమో ఇట్లా గ్రేవీ లాగా లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని దగ్గరకు అయ్యేరాక ఉంచుకుంటే సరిపోతుంది. కొన్ని అంటే కొన్నే పోసానండి వాటర్ గ్లాస్తోనే, అందులో సారీ అండి టీ గ్లాస్తోనే అందులో సగం పోసాను అంతే. కర్రీ అయితే అయిపోయింది. నేనైతే ఇప్పుడు బంద్ చేసుకుంటున్నాను. ఇంత గ్రేవీ ఉంటే చాలా అండి. ఒకసారి అమ్మ ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది ఒక కామెంట్ ఇవ్వండి. అన్నీ అయిపోయినాయి. ఒక కరెక్ట్ ఒక ట్వంటీ ఏమో చేశానండి చపాతీలు అయితే. అటు కర్రీ అయిపోయింది, ఇటు చపాతీ అయిపోయింది. ఇక నా ఫేస్ కూడా ఘోరంగా అయిపోయిందండి. మస్తు అసలే సమ్మర్ కదా, చెమట చెమట ఘోరంగా అయిపోయింది. ఇక ఫ్రెష్ అప్ అయిపోయినాకనైతే మంచిగా డిన్నర్ కంప్లీట్ చేయొచ్చండి. చూసారండి ఫేస్ ఎట్లా అయిపోయిందో. ఇప్పుడు ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదండి. నేనైతే గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసుకుంటానండి. క్లీన్ చేసేసుకున్నాకనైతే అప్పుడైతే మనం డిన్నర్ కంప్లీట్ చేయొచ్చు.